మినిట్స్కి నాకు చూపించిన. మిథున రాశిలో జన్మించినటువంటి వారికి 2026వ సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత సంవత్సరం ఎన్ని కష్టాలు పడ్డారో తెలియదు, కానీ ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండేటువంటి రాశి, గురువు యొక్క ప్రభావం అనుకూలంగా ఉండేటువంటి రాశి ఈ మిథున రాశి. ప్రధానంగా ఈ యొక్క గురుగ్రహ యొక్క సంచార ప్రభావం వలన అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మార్చి 14వ తారీఖు వరకు గురువు వక్రీకరించి ఉన్నటువంటి స్థితి ప్రభావము చేత ప్రధానంగా దేవాలయ సందర్శనం, ధర్మ కార్యాలకి, దైవ కార్యాలకి, సహాయ సహకారాలకి, ధనము సేవా కార్యక్రమాలకి మార్చి 14వ తారీఖు వరకు ధనాన్ని వెచ్చిస్తారు. మార్చి 14 నుంచి మే 31వ తారీఖు వరకు ప్రధానంగా ఓవర్ వెయిట్ అయ్యేటువంటి అవకాశాలు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది. ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాల్సినటువంటిది, డైట్ కంట్రోల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉండబోతుంది.